Welcome to Siti Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ అలాగే దండపల్లి మండలంలో International Anti Drug and Illicit Trafficking డేను పురస్కరించుకొని యువత మరియు విద్యార్థులతో అవగాహన ర్యాలీ నిర్వహించిన లక్షెట్టిపేట సిఐ నరేందర్ మరియు సర్కిల్ పోలీసులు. ఈ సందర్భంగా సిఐ నరేందర్ మాట్లాడుతూ, ముఖ్యంగా యువత మత్తు పదార్థాలు, గంజాయి లాంటి వాటికి అలవాటు పడి బంగారు భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారని, వాటికి అలవాటు పడకూడదని అన్నారు. మత్తు పదార్థాల నిర్మూలనకై పోలీసులు ఉక్కుపాదం వేస్తున్నారని, రాష్ట్రంలో మత్తు పదార్థాల చలామణి లేకుండా చూడటమే బాధ్యతగా ముందుకు సాగుతున్నామని అన్నారు. డ్రగ్స్ వల్ల కలిగే నష్టాలని తెలుపుతూ ప్లకార్డులతో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో లక్షెట్టిపేట ఎస్ఐ చంద్రకుమార్, సెకండ్ ఎస్ఐ రామయ్యతో పాటు పోలీస్ సిబ్బంది, వివిధ పాఠశాలల విద్యార్థులు, ఉపాధ్యాయులు, యువకులు పాల్గొన్నారు.
మాదక ద్రవ్య నిర్మూలన, మాదక ద్రవ్య నిర్మూలన.
మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, వీటి వాడకం వలన కలిగే దుష్పరిణామాల గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా
ఈరోజు మా గౌరవనీయులు డైరెక్టర్ యాంటీ నార్కోటిక్ బ్యూరో గారి సూచనల మేరకు, అదేవిధంగా గౌరవనీయులు మా రామగుండం సిపి సార్ అయినటువంటి ఏఆర్ శ్రీనివాస్ సార్ గారి యొక్క ఆదేశాల మేరకు యాంటీ నార్కోటిక్ అవేర్నెస్ డే అని సందర్భంగా ఈరోజు స్కూల్ విద్యార్థులతోటి మరియు యువతతోటి యొక్క ర్యాలీ అనేది మన లక్షెట్టిపేట పట్టణంలో తీయడం జరుగుతున్నది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం ఈరోజు చూసుకున్నట్టయితే చాలామంది యువత ఈ యొక్క మత్తు పదార్థాలకు, ఈ డ్రగ్స్కు, ఈ గాంజాయికి అలవాటు పడి వాళ్ళ యొక్క బంగారు భవిష్యత్తు అనేది నాశనం చేసుకుంటున్నారు. కాబట్టి ఇది ముఖ్యంగా ఏంటంటే యువతలో ఒక సరదాగా అలవాటుగా మారి తర్వాత దానికి బానిసగా మారి వాళ్ళ భవిష్యత్తు అనేది అంధకారం చేసుకుంటున్నారు. కాబట్టి మనం ఈరోజు చూస్తున్నాం, మనం బయట కూడా ఈ చిన్నపిల్లల మీద అగత్యాలు కానీ, అదేవిధంగా ఆడవారి మీద అగత్యాలు అన్నీ కూడా ఈ యొక్క మత్తులో, ఈ యొక్క గంజాయి మత్తులో కానీ మత్తు పదార్థాల బానిస ఆ మత్తులో ఈ నేరాలు అనేది పాల్పడడం జరిగి వాళ్ళు అందులో క్రిమినల్ కేసెస్లో ఇరుక్కొని వాళ్ళ యొక్క భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారు. అంతేకాకుండా దీన్ని సేవించడం వల్ల కూడా వాళ్ళ యొక్క హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ ఇది మెయిన్ వాళ్ళకు సెంట్రల్ నర్వ్ సిస్టమ్ మీద పనిచేసి వాళ్ళకు దీంతో ఈ నరాల వ్యవస్థ అనేది దెబ్బతిని వాళ్ళ ఆరోగ్యపరంగా, అదేవిధంగా సామాజికంగా కూడా కొన్ని రోజులకు కుంగుబాటు గురై డిప్రెషన్ లోలై సూసైడ్ కూడా చేసుకునే అవకాశాలుగా మారే ఇన్ని అనర్థాలు ఉన్నాయి. కాబట్టి వీటికి యువత కానీ ఇంకెవరు కానీ బానిస కాకుండా వారిని చైతన్యం కలిగించి మత్తు పదార్థాల జోలికి పోకుండా ఉండే ఉద్దేశంతో ఈరోజు పోలీసుల ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మన పెద్ద ఎత్తున స్కూళ్ళ నుండి కూడా చక్కగా ఎంకరేజ్మెంట్ లాగా బాగా కూడా వాళ్ళు కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ పోలీస్ ద్వారా మీకు చెప్పే మెసేజ్ ఏంటంటే, ఎవరు కూడా యువత ఈ మత్తు పదార్థాలకు బానిస అయ్యి వాళ్ళ యొక్క బంగారు భవిష్యత్తును పాడు చేసుకోవద్దని చెప్పి కోరుకుంటున్నాను.